కదా సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లా అవుతుంది? నేర్చుకోవాలి. ఇదిగో సార్, రండి.
మీరు ఎక్కండి అమ్మా.
మా కండక్టర్ బాగున్నావా?
సార్ కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారం అమ్మా. నమస్కారం.
ఎంతమ్మా?
నమస్కారం.
ఎంత?
ఓకే అమ్మా, గుడ్.
ఇవ్వాలి.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా.
లేదు తెచ్చారు.
తీసుకో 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 తీసుకో, తీసుకో. నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రానా లేదన్నా, అభివృద్ధికి నేను చేపించుకుంటారా?
రండి, మీరు ఇక్కడికి రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్.
ఏమ్మా ఎక్కడమ్మా?
ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తాను. డిజైనింగ్ విజయవాడ అండి.
విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేశాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ 10 ఇస్తున్నారు.
10,000 ఇస్తారమ్మా.
10,000.
నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు పోవడానికి రావడానికి.
అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే 30 డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక 10 రోజులు ఉంటుందా హాలిడేస్, లేకుంటే
10 డేస్ ఉంది. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏదైనా.
ఒక 5-6 రోజులు ఉంటుంది.
5 5.
అప్పటికి 80 ఇంటూ 22 రోజులు ఉన్నా పోతావు.
22.
అంటే ఒక 1800 2000 రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని. ఎక్కడికి మనం వెళ్ళేది? విజయవాడ. విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు?
డైరెక్ట్గా విజయవాడ వచ్చేస్తుంది సార్.
డైరెక్ట్ విజయవాడ. ఎక్కడైనా దిగచ్చునా విజయవాడలో అయితే?
ఆధార్ కార్డు ఉందమ్మా?
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా, ఇచ్చేయండి సార్ టికెట్.
అయ్యో, అది ఎంటర్ చేయమ్మా. ఇది స్కాన్ చేయొచ్చునా?
చూడటానికి స్కాన్ ఏం లేదు సార్, చూడటానికి మాకు ప్రూఫ్ కోసం.
కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా. మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
మా 10 మంది వెళ్తారండి.
ఏమ్మా, 10 మంది వెళ్తారు.
ఓ 10 మంది వెళ్తారండి.
మొలకపేటది పట్టాలు దానిపైన పని చేస్తున్నాం. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది, చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే, నేను మనం ఇప్పుడు 3000 పట్టాలు ఇచ్చినాము, ఇంకో 3000 అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దామండి.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా?
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు 9th class అమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చింది సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్ మాకు.
నా పేరు
<clears throat>
కమ్మా కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరేం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను.
అమ్మా 7th వరకు చదివారా?
సెవెంత్ చదివాను.
ప్లీజ్
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా అమ్మగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారు దాంట్లో.
అవునా?
మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా?
తల్లికి వందనం పడింది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడిందా? అంటే 26,000 రూపాయలు పడిందా?
26,000.
అలా
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది సార్.
పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకోసారి ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే joint family sir.
Joint family. ఎంతమంది మొత్తం?
అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్లమ్మా?
Gas.
ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్ మా ఇద్దరికి.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
ఎవ్రీ మంత్
ముందుతో ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో?
కనపడుతుంది సార్.
ఎట్లమ్మా?
పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్. ఈసారి తల్లికి వందనం కన్ఫామ్ గా పడింది. రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం ఇదంతా బాగా జరుగుతుంది సార్.
అచ్చమ్మా.
దీపం పథకం కూడా రాకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ వచ్చి వస్తున్నాయా రావట్లేదా అని అడిగి వాళ్ళు ఇంటింటికి వచ్చి మెన్షన్ చేసుకొని అడగడం ఇదంతా బాగుంది సార్.
ఈ మధ్య కాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్ నేను.
అందులో చెక్ చేసుకున్నాం.
ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
వెరీ గుడ్ అమ్మా. వాట్సాప్లోనే చేసుకున్నాం.
వాట్సాప్ ద్వారానే చెక్ చేసుకున్నాను సార్.
ఇప్పుడు అలవాటు అయిపోయిందమ్మా, వాట్సాప్ అలవాటు అవుతుందా?
అవుతుంది సార్.
మీ ఊర్లో కూడా వాడుతున్నారా? మీ బంధువులు కానీ మీ పక్క వాళ్ళు కానీ?
వాడుతున్నారు సార్. మా రిలేటివ్స్ కూడా అలాగే చెక్ చేసుకోమని చెప్పాను నేను. సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఓన్ గా మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి నుంచోవాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది ఉందని చెప్పి చెప్తున్నాం సార్ మేము కూడా.
అందరికి కూడా చెప్తున్నారు. ఓకే అమ్మా,
చెప్తున్నాం సార్.
నేను ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లో ఉంటావమ్మా. ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు పిల్లలండి నాకు, ఓ పాప ఒక బాబు. బాబు బీటెక్ అయిపోయిందండి,
ఎక్కడన్నా ఉద్యోగం చేస్తాడమ్మా?
ప్రైవేట్గా చేస్తున్నాడు సార్. మీరు ఏదైనా దయచేస్తే నా బిడ్డకి ఏదన్నా అవకాశం ఇస్తారేమో అని అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మా మీ అబ్బాయికి డబ్బులు?
అబ్బాయికి 15,000 వస్తుంది సార్, 15,000 వస్తుంది.
15,000 వస్తుంది. ఇంకా అమ్మాయి?
అమ్మాయి పెళ్లి చేసేది సార్, ముగ్గురు పిల్లలు ఆ పిల్లలకి.
ముగ్గురు పిల్లలమ్మా.
వీళ్ళ నాన్నగారు చనిపోయారండి, చనిపోయారు.
అచ్చా,
నాకు విడో పెన్షన్ వస్తుందండి. మీ దయ వల్ల నాకు 4,000 పెన్షన్ వస్తుందండి.
Thank you అమ్మా, thank you,
నెల నెల తీసుకుంటున్నాను నేను. నాకు మీతో ట్రావెల్ చేయటం చాలా ఆనందంగా ఉందండి.
Thank you అమ్మా, thank you.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మన లోకేష్ బాబు గారు రావాలి.
రాబోయే రోజుల్లో కూడా మీరు అందరూ బాగుండాలి, పేదవాళ్ళందరూ కూడా
మేము చెయ్యాలండి. ఎంతవరకు చేసామనండి మేము, ఎంతవరకు బాగా కష్టపడ్డామండి.
బాగా కష్టపడ్డారు. మంచి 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 మెజార్టీ ఇప్పించారు,
సూపర్ 6 అని, సూపర్ 6 అని అయ్యని మామూలుగా చేశాను సార్.
బాగా చేశారు. ప్రజల్లో కూడా ఈ సూపర్ 6 ఇచ్చాము, బాగానే ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఇప్పుడు నాకు మరి విజయవాడ వెళ్ళడానికి బస్సు కన్వీనియంట్ కూడా ఉంది సార్, రూపాయి ఖర్చు లేదు. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటికి ఎప్పుడన్నా సినిమాకి పోవాలన్నా లేకపోతే షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు.
విజయవాడనండి మాకు. అవును, మరి మన గుంటూరు జిల్లా విజయవాడకి చెల్లదంటున్నారండి, అది వాస్తవేనా అండి?
విజయవాడకు మామూలు అదేం లేదమ్మా, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికే కాదు. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి, చేపిద్దాం. ధైర్యంగా ఉండాలి. Thank you తల్లి. ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా, ముందు ప్రభుత్వానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటి?
చాలా మారింది సార్. ముందు ప్రభుత్వంలో అయితే స్టడీ పరంగా అయితే నాకు చాలా మార్పు వచ్చింది.
ఎట్లమ్మా?
స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ సరిగ్గా ఉండేవాళ్ళు కాదు. మీ ప్రభుత్వం వచ్చాక కాలేజెస్ చాలా టీచర్స్ బాగా చెప్తున్నారు సార్. అప్పుడు టీచర్స్ కూడా బాగుండేవాళ్ళు కాదంట ఆ ప్రభుత్వంలో. అప్పుడు ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు. చాలా చేంజెస్ వచ్చాయి సార్.
మీరు అమరావతిలో ఉన్నారు కదా, రాజధాని ఏరియా.
అవును sir.
You are an youngster.
Yeah,
బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే, టెక్నాలజీ నాలెడ్జ్ కానీ
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. దాని మీద ఇంకా ఫాస్ట్ కోడింగ్ రాయడం కోసం.
అదేమ్మా, అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.
Sir, I worked as a software engineer, sir.
ఎక్కడమ్మా?
For 6 years. My last client was Google, sir.
గూగుల్లో పనిచేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాను సార్.
ఎందుకమ్మా, టైం వేస్ట్ చేయకూడదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా.
అంటే మనకి ఇక్కడ work from home opportunities.
Work from home కూడా చేయొచ్చు కదమ్మా.
అదే సార్, I'm searching for that. అంటే చిన్న చిన్న కిడ్స్ ఉన్నారు, సో.
కాదు, అదే రెండు పనులు కూడా ఒక గంట 2 గంటలు పని చేస్తే మీకు కూడా అలవాటు అవుతా ఉంటుంది. మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు. ఇప్పుడు మన రాష్ట్రంలో 5 లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు.
Yes sir.
Very happy. ఎక్కడమ్మా మీరు ఉండేది?
ఉండవల్లి సార్.
ఉండవల్లిలో ఉంటాం. ఓకే.
అంటే హస్బెండ్ ఉండవల్లిలో బిజినెస్.
ఆయన ఏం చేస్తారమ్మా?
కన్స్ట్రక్షన్ బిజినెస్.
కన్స్ట్రక్షన్ చూస్తున్నారు.
Sir, it was my immense pleasure, sir, to get
Thank you అమ్మా. No, thank you అమ్మా, thank you, thank you అమ్మా. వెరీ నైస్ అమ్మా, మీతో కలవడం చాలా సంతోషం. I wish all the best. Good luck అమ్మా. Thank you. నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప, బాబు.
ఏమ్మా?
పాప, బాబు.
ఇద్దరికి వస్తుంది.
ఇద్దరికి వస్తుంది సార్.
మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛని వస్తుంది సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ ఐదు మంది ఉన్నారు. మీ మామగారా, తండ్రా?
మామయ్య గారండి.
ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్. మేమందరం కలిసి ఆయన కష్టం మీద బతకాలి సార్. ఏదో ఆదరణ చూపిస్తారని.
అదేమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్, చేపలు తీసుకురావడానికి.
ఓ, అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకుంటాను సార్. ఇళ్ళ వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి, ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే?
500 వస్తుంది సార్. 500లో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది. ఈ డబ్బులన్నీ చీటీ కూడా కట్టుకున్నాం సార్.
రోజుకి ఎంత చేపలు అమ్ముకునేటప్పుడు ఎంత కడుతున్నావు బస్ ఛార్జీలు?
అక్కడ 500 కట్టాలి సార్.
బస్ ఛార్జీలు?
బస్ ఛార్జీలకి అయితే 100 రూపాయలు అవుతుంది సార్.
100 రూపాయలు అయిపోతుంది.
100 రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే.
అచ్చా, రోజుకు 100 రూపాయలు.
రోజుకు 100 రూపాయలు.
ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? 30 రోజులు తిరుగుతావా, 20 రోజులా?
డైలీ డైలీ వెళ్తాం సార్.
డైలీ?
డైలీ వెళ్తాం.
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను.
కొట్టు పెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి.
అమ్ముకుంటాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
Sir, house wife sir.
House wife అమ్మా.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హోటల్లో క్యాషియర్ చేస్తాను.
ఎక్కడమ్మా?
విజయవాడ సార్.
విజయవాడలో. మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
పిల్లలు లేరు సార్.
పిల్లలు ఏం కాలేదమ్మా.
మ్యారేజ్.
మీ ఏమ్మా?
3 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్.
అదే అమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
నేను, మా హస్బెండ్.
మీరు?
మా హస్బెండ్.
ఇద్దరే అమ్మా?
నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసావు. డిగ్రీ చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా? నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో? ఏమ్మా?
మైక్రోసాఫ్ట్ అవి నేర్చుకున్నాను.
నేర్చుకున్నావు. ఓకే, రాసేయడమ్మా, నేను కట్టిస్తాను. Thank you. ఏం చేస్తావమ్మా నువ్వు?
నేను కూలి పని చేస్తాను సార్.
కూలి పని చేస్తావు. ఎక్కడికి వెళ్తావమ్మా నువ్వు?
అంటే కర్పూరం సార్, దేవుడికి వెలిగిస్తే కర్పూరం ఫ్యాక్టరీ ఉంది మా ఊళ్ళో, దాంట్లో కూలి పనికి వెళ్తాను సార్.
అక్కడ చేస్తావు.
మిషన్లు చేయటం అయితే.
ఎంత డబ్బులు ఇస్తారమ్మా అక్కడ?
రోజుకి 350 రూపాయలు కూలి సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
మేము ముగ్గురమే సార్. మా ఆయన వదిలేసి 15 సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. ఎతికిచ్చాం, మేము ఎవరు దొరకలేదు. ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకొని, ఇద్దరు పిల్లల్ని నేనే పోషించుకుంటున్నాను.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
10th వరకు, 3 సంవత్సరాల కిందట 10th వరకు చదివించాను సార్. ఇంకా సోమత లేకుండా ఏసీ మెకానిక్.
ఏదమ్మా?
ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నాను సార్.
మెకానిక్ నేర్చుకుంటున్నావు.
పిండి వంటలు చేసి షాప్
పంపిస్తావమ్మా? ఏమేం చేస్తావమ్మా?
చెక్కలు, చక్రాలు, గవ్వలు అలా చేస్తాను సార్.
ఎంతవరకు అమ్ముతావమ్మా ఇవన్నీ షాపులకి?
ఇవి రోజుకి 20 కేజీస్.
20 కేజీలు అమ్ముతావు. ఎంత వస్తుందమ్మా దీంట్లో?
సార్, నాకు వచ్చేసి 500 వస్తాయి. అంటే నేను ఇంకో మనిషిని పెట్టుకుని చేసుకుంటున్నాను, ఆమెకు కూడా ఇవ్వను.
ఒక మనిషిని పెట్టుకొని చేస్తావు. మొత్తం ఇవన్నీ మీరే ప్రొక్యూర్ చేసి అన్ని చేస్తారు. అంటే నెలకి ఎంత వస్తుంది ఆ అమ్మాయికి? మళ్ళా జీతం ఇచ్చి
వాళ్ళకి ఒక 7,000 వచ్చినా నాకు ఒక 10,000 అలా.
ఒక 10,000 రూపాయలు మిగులుతుంది. చాలా సంతోషం అమ్మా, నువ్వు కష్టపడి పైకి వచ్చావు.